మనిషి సహనాన్ని పరీక్షించిన శివుడు. హిమాలయ శిఖరాలపై కైలాసంలో శివుడు పార్వతీదేవితో కూర్చున్నాడు. గంగానది జలజలమని ప్రవహిస్తూ గాలిమంద్ స్వరంతో వీస్తూ ఉంది. ఆ సౌందర్యంలో పార్వతీదేవి శివుడిని ప్రశ్నించింది. పార్వతి: ప్రభు, మనుషులు కష్టాల్లో పడితే చాలామంది తొందరగా ఆత్మవిశ్వాసం కోల్పోతారు. నిజమైన భక్తుడు ఎవరో తెలుసుకోవాలనిపించలేదా? శివుడు: అవును పార్వతి, సహనం అనేది భక్తికి అద్దం. మనిషి చిన్న చిన్న కష్టాల్లోనే నన్ను నిందిస్తే అది భక్తి కాదు. భక్తి అంటే కష్టాల్లోనూ సుఖాల్లోనూ ఒకేలా నన్ను స్మరించడం. ఈ రోజు మనం ఒక భక్తుని సహనాన్ని పరీక్షిద్దాం అని శివుడు దివ్యచూపుతో భూమిని వీక్షించాడు. గోదావరి నది తీరంలోని ఒక చిన్న గ్రామంలో హరిదాస్ అనే రైతు జీవించేవాడు. పేదవాడు అయినా భక్తి శ్రద్ధలు గలవాడు. ఉదయం సూర్యోదయానికే లేచి శివాలయానికి వెళ్లి నీళ్లు, బిల్వపత్రాలు సమర్పించి ఓం నమః శివాయ జపించేవాడు. అతని జీవితం కష్టాలతో నిండిపోయినా ముఖం మీద చిరునవ్వు ఎప్పుడూ ఉండేది. పొలం చిన్నది, పంటలు పెద్దగా రావు. ఇల్లు పాడుబడిన గుడిసె. కుటుంబం, భార్య, ఇద్దరు పిల్లలు. అయినా అతని హృదయం మాత్రం ధనవంతమైనది. గ్రామస్థులు కొందరు అతని భక్తిని చూసి ప్రశ్నించేవారు. హరిదాస, నీకు ఆహారం సరిగా దొరకదు. అయినా రోజూ శివుడి పూజ ఎందుకు చేస్తావు? అతను నవ్వుతూ సమాధానం చెప్పేవాడు. అన్నం నన్ను ఒకరోజు కాపాడుతుంది, కాని శివుని పేరు నా ఆత్మను ఎప్పటికీ కాపాడుతుంది. పరీక్ష ప్రారంభం. ఒకరోజు శివుడు వృద్ధుడి రూపంలో ఆ గ్రామానికి వచ్చాడు. హరిదాస్ పొలంలో పనిచేస్తుండగా దగ్గరికి వచ్చి అన్నాడు. వృద్ధుడు శివుడు: రైతా, ఈ సీజన్ నీ పొలానికి వర్షం రాదు. నీ పంట ఎండిపోతుంది. హరిదాస్ కాసేపు మౌనం వహించి మృదువుగా అన్నాడు. స్వామి, పంట ఎండిపోతే ఆకలితో బాధపడతాం. కాని పంటల కంటే జీవితం ముఖ్యమైతే జీవితం ఇచ్చింది శివుడే. ఆయన ఇస్తే తింటాం, ఆయన తీస్తే భరిస్తాం. శివుడు తన మనసులో ఆనందపడ్డాడు. రెండో పరీక్ష. కొన్ని వారాల తరువాత శివుడు మళ్లీ వృద్ధుడి రూపంలో వచ్చి అన్నాడు. హరిదాస, నీ భార్య పిల్లలకు వ్యాధి వస్తుంది. వాళ్లు పడకలో పడిపోతారు. అప్పుడు నీ భక్తి నిలబడుతుందా? హరిదాస్ కళ్లల్లో కన్నీళ్లు మెదిలాయి. కాని ఆ కన్నీళ్లలో భయం లేదు, విశ్వాసమే ఉంది. వారికి నొప్పి వస్తే నా హృదయం తట్టుకోలేడు. కాని దేవుడు పరీక్షిస్తే ఆయన దయతోనే మందు అవుతుంది. నేను ప్రార్థిస్తాను, ఆయన కాపాడతాడు. శివుడు అతని మాటలు విని ఆశ్చర్యపోయాడు. మూడో పరీక్ష. మళ్లీ కొన్ని రోజులకు శివుడు వచ్చాడు. ఈసారి అతను కఠినంగా అన్నాడు. హరిదాస, ఒకరోజు నీవు అన్నీ కోల్పోతావు. పొలం, ఇల్లు, ఆహారం ఏదీ మిగలదు. ఆ సమయంలోనూ నన్ను జపిస్తావా? హరిదాస్ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ఆర్తిగా అన్నాడు. ప్రభు, అన్నీ పోయినా ఒకటే మిగులుతుంది, నిన్ను జపించే నా హృదయం. నీవు నా ఊపిరిలో ఉన్నావు. ఊపిరి ఆగే వరకు నీ పేరే నా ధనం. ఆ మాటలతో వృద్ధుడి రూపం మాయమై ప్రకాశవంతమైన కాంతి వ్యాపించింది. శివుడు తన దివ్యరూపంలో ప్రత్యక్షమయ్యాడు. గజగజలాడే డమరు, గంగావాహిని, త్రిశూలం. ఆ దివ్యరూపాన్ని చూసి హరిదాస్ ఆశ్చర్యపోయాడు.
శివుడు, హరిదాస, నీ సహనం, నీ విశ్వాసం నా హృదయాన్ని తాకింది. నీవు నిజమైన భక్తుడు. నీ వంశం ఎప్పటికీ సుఖసంపదలతో వర్ధిల్లుతుంది. నీ పేరు సహనానికి ప్రతీకగా నిలుస్తుంది. శివుడు ఆశీర్వదించగానే గ్రామంలో వర్షం కురిసింది. వ్యాధులు మాయమయ్యాయి. అందరూ సంతోషంతో హరిదాస్ పాదాలకు నమస్కరించారు. గ్రామస్థులు తెలుసుకున్నారు, సహనం లేని భక్తి పాతరలాంటిది. సహనమున్న భక్తి శివుడి దివ్య దర్శనం పొందే మార్గం. హరిదాస్ జీవితం శివుని ఆశీర్వాదంతో మారిపోయింది. వ్యాధులు పోయాయి, వర్షాలు కురిశాయి, గ్రామం పచ్చగా మారింది. ప్రజలందరూ అతనిని గౌరవించడం మొదలుపెట్టారు. కాని అక్కడితో కథ ఆగలేదు. శివుడు ఇచ్చిన పరీక్షలు ముగిసినా కొత్త ప్రయాణం మొదలైంది. గ్రామంలో అందరూ హరిదాస్ను శివయ్య భక్తుడు అని పిలుస్తూ గౌరవించసాగారు. కాని కొందరికి ఈర్ష్య పుట్టింది. ఇతను ఏం చేశాడు? కేవలం దేవుడి పేరు జపించాడే తప్ప ఇంకేం లేదు. శివుడు అంత సులభంగా అతన్ని ఎందుకు రక్షించాడు అని విమర్శలు మొదలయ్యాయి. హరిదాస్ మాత్రం వినయంగా నవ్వుతూ, నేను ఏం చేయలేదు, అన్నీ శివుడి కరుణే అని చెప్పేవాడు. ఆ ప్రాంతానికి చెందిన రాజు ఒకరోజు గ్రామానికి వచ్చాడు. అతను హరిదాస్ గురించి విని, ఈ రైతు నిజంగా అంతటి భక్తుడా? దేవుడు స్వయంగా అతన్ని రక్షించాడట, చూడాలి అని నిర్ణయించుకున్నాడు. రాజు హరిదాస్ను పిలిపించి అన్నాడు, హరిదాస, నీ భక్తి శక్తి నిజమైతే ఒక అద్భుతం చూపించు. నా కోటలోని ఎండిపోయిన తోట మళ్లీ పూలతో కళకళలాడాలి. హరిదాస్ మృదువుగా సమాధానం ఇచ్చాడు, మహారాజా, అద్భుతాలు నేను చేయలేను. నేను చేసే పని ఒకటే, శివుడి స్మరణ. ఆయన కరుణిస్తే ఏదైనా జరుగుతుంది అని చెప్పి కళ్ళు మూసుకుని ఓం నమః శివాయ అని జపించసాగాడు. కొద్దిసేపటికి కోట తోటలోని ఎండిన మొక్కలు మళ్లీ పచ్చగా మారి పూలు వికసించాయి. రాజు ఆశ్చర్యపడి హరిదాస్ పాదాలకు నమస్కరించాడు. ఆ రాత్రి హరిదాస్ కలలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. హరిదాస, నీ వినయం నన్ను మరింత సంతోషపరుస్తుంది. నువ్వు చూపుతున్నది నీ శక్తి కాదు, నా కరుణ మాత్రమే అని ఎప్పటికీ మరిచిపోకు. నీ జీవితం ఇకపై అనేక మందికి మార్గదర్శనం అవుతుంది. ఆ రోజు నుండి హరిదాస్ ఒక సాధారణ రైతు మాత్రమే కాకుండా ప్రజలకు ఒక ఆదర్శమయ్యాడు. సహనం అంటే ఏమిటో చూపించాడు. భక్తి అంటే వినయమని నిరూపించాడు. శివుడు ఎప్పటికీ తన భక్తుడిని వదలడని సాక్షాత్కరించాడు. గ్రామం, రాజ్యం, ప్రజలందరూ ఒక మాటే చెప్పేవారు: సహనమున్న భక్తునికి శివుడు స్వయంగా రక్షకుడు. కాలం గడుస్తూ పోయింది. హరిదాస్ వృద్ధుడయ్యాడు. జుట్టు తెల్లగా మారింది, శరీరం బలహీనపడింది. కాని హృదయం మాత్రం ఎప్పటిలానే శివుని జపంతో నిండిపోయింది. ప్రతి ఉదయం అతడు కష్టపడి నడుస్తూ దేవాలయానికి వెళ్లి బిల్వదళాలు సమర్పించేవాడు. గ్రామస్తులు ఎవరైనా అడ్డుకుంటే, ఈ కాళ్లు నడవకపోతే ఈ హృదయం ఇంకా శివుని పేరును జపిస్తూనే ఉంటుంది అని నవ్వుతూ చెప్పేవాడు. ఆఖరి పరీక్ష. ఒకరోజు రాత్రి హరిదాస్ గుడిసెలో కూర్చుని ఓం నమః శివాయ జపిస్తున్నాడు.
ఆ సమయంలో మళ్లీ శివుడు వృద్ధుడి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. శివుడు వృద్ధుడి రూపంలో, హరిదాస, నీవు జీవితమంతా సహనంతో గడిపావు. కాని చివరి ప్రశ్న ఒకటుంది. మరణం దగ్గరికి వచ్చినప్పుడు కూడా నన్నే జపిస్తావా? హరిదాస్ నిశ్చలంగా నవ్వి అన్నాడు, ప్రభు, శరీరం కూలిపోతుంది, ఊపిరి ఆగిపోతుంది, కాని నా ఆత్మలో మాత్రం ఒకే నాదం వినిపిస్తుంది, ఓం నమః శివాయ. అంతే. వెంటనే వృద్ధుడి రూపం మాయమై ఆ గుడిసెలో ప్రకాశం వ్యాపించింది. శివుడు తన దివ్యరూపంతో ప్రత్యక్షమయ్యాడు. గజగజలాడే డమరు, గంగావాహిని జలజల, ఆకాశంలో గర్జించే నాదం. ఆ దివ్యదృశ్యాన్ని చూసి గ్రామస్థులు కూడా ఆశ్చర్యపోయారు. శివుడు, హరిదాస, నీ సహనం, నీ భక్తి ఈ భూమికి ఒక ఉదాహరణ. ఇక నీ ఆత్మను నా కైలాసానికి తీసుకువెళ్తాను అని చెబుతూ శివుడు తన త్రిశూలంతో ఆశీర్వదించగా, హరిదాస్ కళ్ళు మూసుకుని చిరునవ్వుతో శివలోకానికి చేరిపోయాడు. హరిదాస్ మరణించిన తరువాత గ్రామస్థులు అతని గుడిసె పక్కన ఒక చిన్న దేవాలయం కట్టారు. అక్కడ ఎవరైనా కష్టాల్లో పడి ప్రార్థిస్తే వారికి ఒకే జ్ఞాపకం వచ్చేది: సహనం ఉన్న చోట శివుడి కరుణ తప్పక ఉంటుంది. భక్తి అంటే పెద్ద అద్భుతాలు చేయడం కాదు. భక్తి అంటే వినయం, సహనం, విశ్వాసం. ఆ మూడు ఉన్న చోటే మహాదేవుడి ఆశీర్వాదం ఎప్పటికీ లభిస్తుంది. హరిదాస్ శివలోకానికి చేరిన తర్వాత గ్రామం మొత్తం మారిపోయింది. ముందు కరువు, కష్టం, బాధలతో నిండిన ఆ ఊరు ఇప్పుడు పచ్చదనంతో, ఆనందంతో నిండిపోయింది. గ్రామంలో ఎప్పుడూ కలహాలు జరిగేవి. కాని ఇప్పుడు ప్రజలు హరిదాస్ని గుర్తు చేసుకుంటూ, సహనం ఉంటే శివుడు మన పక్కనే ఉంటాడు అని పరస్పరంగా సహాయం చేసుకున్నారు. హరిదాస్ గుడిసె పక్కన నిర్మించిన చిన్న దేవాలయం ఇప్పుడు పెద్ద క్షేత్రంగా మారింది. దూరం దూరం నుంచి భక్తులు వచ్చి బిల్వదళాలు సమర్పించి ఓం నమః శివాయ జపం చేసేవారు. ఆ దేవాలయాన్ని సహనేశ్వరాలయం అని పిలిచారు. ఎందుకంటే ఆ దేవాలయం ఒకే విషయాన్ని గుర్తు చేస్తుంది: భక్తిలో సహనం ఉంటే మహాదేవుడు తప్పక ప్రత్యక్షమవుతాడు. ఒకసారి రాత్రి ఆ దేవాలయంలో అర్చకుడు జపం చేస్తుండగా శివుడు కలలో దర్శనమిచ్చాడు. అతను అన్నాడు, హరిదాసు భక్తి కేవలం ఒక వ్యక్తి కోసం కాదు, ఈ భూమి మీద ప్రతి తరానికి ఒక మార్గదర్శకం. ఎవరైనా ఇక్కడికి వచ్చి సహనం, విశ్వాసం చూపితే నేను వారిని రక్షిస్తాను. కొత్త తరాలు పెరుగుతున్న కొద్దీ చిన్న పిల్లలు కూడా హరిదాస్ గాథ వింటూ పెరిగారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు చెప్పేవారు, పాప, నీకు కష్టం వచ్చినప్పుడు కోపపడకు, హరిదాస్లా సహనం పాటించు. శివుడు తప్పక నీకు తోడుగా ఉంటాడు. హరిదాస్ కథ అక్కడితో ఆగలేదు. అది ఒక జీవిత పాఠంగా మారింది. కష్టం వచ్చినప్పుడు మనసు ముడుచుకోవడం కాదు, సహనంతో నిలబడటం. ఎందుకంటే సహనమే శివుడి ద్వారం తెరచే తాళం చెవి. భక్తి అనేది కేవలం మాటల్లో కాదు, అది సహనంలో ఉంది. సహనం ఉన్న చోట మహాదేవుడు ఎప్పటికీ ప్రత్యక్షమవుతాడు.